హాయ్ ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? Good morning. మీ అందరి కోసం అయితే కాటన్ సారీస్, ఏ చీర అయినా కానీ 399 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. ఇవి ఫ్రెష్ చీరలు. మీరు కంటిన్యూస్లీ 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 అడుగుతున్న స్టాక్ అన్నమాట ఇది. క్రేజీ ఉంది సారీ అయితే, 399 రూపాయలు. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ అయితే. చాలా బాగున్నాయి కదా కలెక్షన్. నచ్చితే లైక్ కొట్టేయండి. వీడియో నేనైతే వీడియోకి గివ్ అవే ఇస్తాను. సో వన్ బై వన్ వీడియోస్ అయితే రిలీజ్ అయిపోతున్నాయి. చాలా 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 యూనిక్ ఉంది కలెక్షన్. పెన్ కలంకారీ కాటన్స్ అండి. పెన్ కలంకారీ కాటన్స్ ఓన్లీ ఓన్లీ మీకోసం. ఫ్రెష్ చీరలు 399 రూపాయలు. మీకు ఏ చీర నాకు నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసేయండి. 7799084228 మన వాట్సాప్ నెంబర్. ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. వైన్ కలర్ అండి, wine colour cotton sari. Colours అయితే చాలా బాగున్నాయి. కస్టమర్ రివ్యూస్ అయితే అద్దరిపోతున్నాయి చీరలు. One more navy blue colour sari. One more navy blue colour sari, pen Kalamkari digital print, digital prints. Super ఉంది సారీ అయితే. ఐదు చీరలు, 10 చీరలు, 20 చీరలు, 30 చీరలు డిస్కౌంట్ ఉందబ్బా. వన్ మోర్ తేనె కలర్ సారీ అండి, అమేజింగ్ ఉంది. Orange colour sari, pen Kalamkari digital print, superb ఉంది. One by one, one by one catalogue collection అండి. ఇది వచ్చేసేటప్పటికి పికాక్ వచ్చింది. ప్యూర్ కాటన్స్ ఓన్లీ మీకోసం 399 రూపాయలు. Single sari also free shipping. One more sari, super ఉంది కదా సారీ అయితే, చాలా యూనిక్. మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది, చాలా బాగుంది సారీ అయితే. ఇది కూడా మనకి పికాక్తో అయితే రన్ అయిపోతుంది. డిజిటల్ ప్రింట్, అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఈ నెంబర్కి నార్మల్ కాల్ చేయండి. వన్ మోర్ కాటన్ సారీ, ఇది కూడా అద్దిరిపోతుంది చీర. మెహందీ గ్రీన్ కలర్లో బార్డర్ అయితే వచ్చేసి డిజిటల్ ప్రింట్ వచ్చింది. Pen Kalamkari digital print cotton. Navy blue colour అండి. నావీ బ్లూ కలర్ క్రేజీకే క్రేజీ ఉంది పీస్ అయితే. ఇదైతే మన బుకింగ్ నెంబర్ అండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మన వాట్సాప్ నెంబర్. వావ్, అద్దిరిపోటల్లా చీర. హోల్సేల్గా కావాలన్నా కానీ ప్రొవైడ్ చేసేస్తున్నాము. వన్ బై వన్ వీడియోస్ ఉంటాయి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో. ఈ డిజైన్లో అయితే సింగిల్ పీస్ ఉంది, రిమైనింగ్ అయితే sold out. Shibori digital print అయితే వచ్చిందండి. Orange, purple, mehndi green colour border, blouse కూడా వచ్చేస్తుంది. 399 ఫ్రీ షిప్పింగ్లో అండి. ఎంత తక్కువ ప్రైస్ అంటే అంత తక్కువ. One more ash colour sari, only 399. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయండి. అమేజింగ్ ఉంది సారీ అయితే. షిబోరి డిజిటల్ ప్రింట్స్ చాలా మంది అడుగుతున్నారు. చాలా బాగున్నాయి సారీస్ అయితే. One more shibori digital print, onion pink colour with navy blue colour, mehndi green colour అండి. షిబోరి డిజిటల్ ప్రింట్లో రన్ అయిపోతుంది. అన్నిటికీ బ్లౌజెస్ అయితే వస్తాయి. ఐదు చీరలు, 10 చీరలు, 20 చీరలు హోల్సేల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తాయి. ఎంత బాగుందో చీర, క్రేజీగా ఉంది కదా అసలు, చాలా చాలా బాగుంది. One more maroon colour sari, pen Kalamkari digital print వచ్చింది. సూపర్బ్ ఉంది, ప్యూర్ కాటన్స్. వావ్, అమేజింగ్ ఉంది శారీ అయితే. Shibori digital print, wine colour border. అన్ని ఫ్రెష్ చీరలు అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. 399 రూపాయలు single sari, also free shipping.
ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ సమ్మర్లో బెస్ట్ కలెక్షన్ ఏంటి అంటే ఇదేనన్నమాట. ఎంత బాగుందో చూడండి. పికాక్ డిజైన్ వచ్చేసి ఎవరైనా కానీ ఏ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా హాయిగా వేర్ చేయొచ్చు. సూపర్బ్ ఉంది. One more sari, coffee colour వచ్చింది, off white digital print. Kalamkari cottons. అసలు మనకి నార్మల్ కాటన్స్ రావు, మీకు కలంకారీ కాటన్స్ ఇస్తున్నాను. కస్టమర్ రివ్యూస్ అయితే అద్దిరిపోతున్న ఈ చీరలు. వన్ మోర్ సారీ, అమేజింగ్ ఉంది చీర. నావీ బ్లూ కలర్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇదైతే మన బుకింగ్ నెంబరు. హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. సూపర్బ్ ఉంది శారీ అయితే. ఇదిగోండి, ఈ విధంగా పికాక్ డిజైన్ అయితే వచ్చింది. డిజైన్స్ అన్నవి చేంజ్ అవుతూ ఉంటాయి కలంకారీలోనే. డిజిటల్ మనకి షిబోరీలో ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్, సూపర్ ఉంది చీర అయితే. షిబోరీస్ కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ఏ ఏజ్ ఉన్నోళ్ళు కూడా హాయిగా వేర్ చేసేసుకోవచ్చు. చాలా యూనిక్ ఉంది కదా చీర. బ్లూ కలర్లో బార్డర్ వచ్చింది, షిబోరి డిజిటల్ ప్రింట్. శారీస్ మీరు 5 తీసుకున్నా ప్రైస్ తగ్గిద్ది, 10 తీసుకున్నా ప్రైస్ తగ్గిద్ది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. షాప్ని visit Guntur RTC colony, Gandhinagar, KK bakery దగ్గర. శారీ అయితే అద్దరిపోతుంది. సో thanks to everyone అండి. Thank you so much for watching.